పార్టీ ఇవ్వాలి నిరుపేదలకు ఇల్లు స్థలాలు వెంటనే.
ఇవ్వాలి పేద వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళ.
రెండు లైన్లు సెంట్ల ఇళ్ల స్థలాన్ని వెంటనే, కుటుంబాలకు ఇంటి నిర్మాణం కొరకు ఐదు లక్షలు వెంటనే. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య. ఇంటి నిర్మాణంపై ఐదు లక్షలు వెంటనే ఇవ్వాలి. నిరుపేద కుటుంబాలను వెంటనే ప్రకటించాలి తేదీని వెంటనే ప్రకటించాలి తేదీని వెంటనే. నిరుపేద కుటుంబ వర్ధిల్లాలి ఆంధ్ర.
వెంటనే నిలబెట్టుకోవాలి కూటమి ప్రభుత్వం హామీలు వెంటనే. ఇవ్వాలి ఇల్లు లేని నిరుపేదలకు రెండు సెంట్ల స్థలాన్ని వెంటనే ఇవ్వాలి. పోరాడతాం, పోరాడతాం. పేదలకు రెండు సెంట్ల స్థలం పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం ఇస్తా అని చెప్పారు. చాలా మంది సార్ పూట గడవని పరిస్థితులు ఉన్నాయి పేదవాళ్ళకి, బాడిగలు కట్టుకోలేని పరిస్థితి, చిన్న చిన్న ఇళ్లలో ఇబ్బందులు పడుతా ఉన్నారు, పిల్లలు పెద్దగా అవుతా ఉన్నారు కదా సార్. ఖచ్చితంగా మీ ప్రభుత్వం ఆలోచన చేసి ఇంటి స్థలాలు, ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల డబ్బులు రూపాయలు ఇస్తా అని చెప్పాడు.
ఎమ్మిగనూరు మండలము ఏపీ మహిళా సమాఖ్య విభాగం, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ వీరిరువురు సంయుక్తంగా ఇక్కడికి వచ్చి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మనకు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టియాలా, దాంట్లో హౌస్ సైట్ పట్టాలు కంపల్సరిగా మంజూరు చేయాలా అని చాలా మంది దగ్గర దగ్గర మూడు వందలు మంది మనకు అర్జీల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ రావడం అయితే సుమారుగా వచ్చినారు. దీనికి మనం చెప్పేది ఏమంటే ఇది యొక్క ప్రభుత్వం యొక్క పాలసీ, ప్రభుత్వ పాలసీ కాబట్టి పైనుంచి ఆదేశాలు వెలువడిన వెంటనే మనము దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ ఇది వరకే గనక లేఅవుట్లలో ఖాళీ స్థలాలు ఉంటే వాటిని తెలుసుకొని ఇన్ఫర్మేషన్ రెడీగా పెట్టుకోమని, అదేవిధంగా గవర్నమెంట్ స్థలాలు పొలాలు ఏమన్నా ఉంటే అవి కూడా రెడీ చేసుకోమని చెప్పినారు. అయితే ఒకవేళ ఎక్కడ గినక స్థలం లేకుంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నారు ప్రతి గ్రామం నుంచి కూడా. అవి మరి ప్రభుత్వం ఏ విధంగా చెప్తే ఆ విధంగా, అంటే ల్యాండ్ అక్విజిషన్ పోతారా, లేకపోతే ప్రభుత్వ స్థలాల్లో ఇస్తారా వాళ్ళు, లేకపోతే ఇక్కడ కదా మనకు జీ ప్లస్ త్రీ బిల్డింగ్స్ ఇచ్చినట్టు ఇస్తారా అనేది పూర్తిగా ప్రభుత్వం యొక్క వారి ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుంది. మనకు సోదరు సోదరి మనులందరూ ఇచ్చినారు కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి తెలియజేస్తాము.
పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తానని హామీ ఇచ్చినాడు. ఇప్పుడు ఆమోదముద్రంగా తెలిపినాడు, నేను పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తా, పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తా అని ఒప్పుకున్నాడు. కానీ డేట్ ఇవ్వలేదు. నేను పలానా డేట్కి ఇస్తాను, నేను ఉగాదే, దసరా, రంజానా ఇస్తానని ఏది డేట్ ఇవ్వలేదు. ఎంతో మంది పేదవాళ్ళు ఇంటి బాడీలు కట్టుకోలేక చాలా మంది బాధలు పడుతున్నారు. ఒక ఇంటికి బాడీ ఉండాలంటే రెండు వేలు, మూడు వేలు, పదివేలు కట్టుంది. పట్టణాల్లో అయితే ఐదు వేలు, పదివేలు కట్టుకుంది. ఎంతో మంది పేదవాళ్ళు బాడీలు కట్టుకోలేక ఎంతో మంది బాధపడుతున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలల్లా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని అందరికీ స్థలాలు ఇవ్వాలని మేము ఏపీ మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం ఆ రోజు ఏదైతే చెప్పిందో ఎన్నికలకు ముందు ప్రచారానికి వచ్చిన సమయంలో, అమ్మ నేనైతే సూపర్ సిక్స్ హామీలు చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా అధికారం లేకొచ్చిన వెంటనే సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తాను, అందులో భాగంగా ఇళ్ల స్థలాలు ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బులు కూడా ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు అధికారం లేకొచ్చి నాలుగు నెలల కాలం అవుతోంది, కానీ ఇంతవరకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, ఎటువంటి స్థలము ఇవ్వలేదు. కాబట్టి మేము మహిళా సమైక్య భారత కమ్యూనిస్టు పార్టీలుగా ఈరోజు పోరాటంలోకి దిగాము. ఖచ్చితంగా నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి ఐదు లక్షల రూపాయల డబ్బులు వెంటనే ఇవ్వాలి. ఇటుక, సిమెంట్, స్టీల్ వీటివన్నిటిని ఫ్రీగా ఇచ్చి పేదలకు మరింత పెనుభారాన్ని తగ్గించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే కొనలేని తినలేని పరిస్థితి ఉంది. ఈ కొనలేని తినలేని పరిస్థితిలో తినడానికి ఏదో కూలీ నాలి తెచ్చుకుంటే మూడు నాలుగు వందలు కూలొచ్చే రోజుల్లో ఇండ్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు పేద ప్రజలు. పిల్లలు పెద్దగా అవుతా ఉన్నారు, కొడుకులు కోడళ్ళు వస్తా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఇండ్లు పెద్దవైతేనే సరిపోతాయి. కాబట్టి ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి, ఇల్లు నిర్మించుకోవడానికి అవసరం డబ్బులు కూడా ఇవ్వాలని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పి శ్రావణ్ రెడ్డి, ఏపీ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి.
మూడు నెలల నుంచి కూడా అనేక పోరాటాల్లో ఆందోళన కొనసాగిస్తున్నటువంటి ఎన్ఎఫ్ఐడబ్ల్యూ, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన సచివాలయాల ముందు ఆందోళన, సచివాలయాలకు వినతి పత్రాలు, తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా, కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా, ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా, వివిధ ప్రభుత్వ కార్యాలయాల ముందు ఆందోళన కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలో భాగంగానే మేము అడుగుతున్నాం. అందులో భాగంగానే మూడు సెంట్లు రెండు సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తున్నటువంటి తరుణంలోనే కూటమి ప్రభుత్వం మొన్నటి రోజు జరిగినటువంటి కేబినెట్ మినిస్టర్ మీటింగ్ లో మేము హామీ ఇచ్చాము, ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి బల్లా గుద్ది చెప్పడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వానికి మేము అభినందిస్తున్నాం. కానీ మీరు ఇస్తానన్నటువంటి ఇంటి స్థలాల డేటును ప్రకటించండి అని చెప్పి వాళ్ళ కమ్యూనిస్టు పార్టీ మహిళా సమాఖ్యగా మేము కోరుతున్నాం. మీరు ఇస్తారని చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు మీరు తీసుకుపోతే మాత్రం కుదరదు. మీరు ఇస్తానటువంటి తేదీని దసరాకి ఇస్తారా, ఉగాదికి ఇస్తారా, రంజాన్కి ఇస్తారా, దీపావళికి ఇస్తారని చెప్పి తేదీని ప్రకటించాలని చెప్పి వాళ్ళ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఎంతో క్రమశిక్షణగా కొత్త మున్సిపల్ కార్యాలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు వాళ్ళ క్యూ లైన్ గా రావడం జరిగింది. మాకు తెలుసు, అద్దె ఇంట్లో ఉంటూ అద్దెలు కట్టుకోలేక, తినడానికి తిండికి లేక వచ్చే కూలి రూపాయలతో సంసారాన్ని నెట్టుకొద్దుమా, ఇంటి బాడిగ కడదామా, వీధిని పోషించుకుందామని చెప్పే పద్ధతిలో ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి మహిళలు అనేక మంది ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కాలాలు వెళ్ళదీకున్నట్టు మీరు ఇస్తామన్నటువంటి ఇంటి స్థలాల్లో తేదీని ప్రకటించండి అని చెప్పి వాళ్ళ మేము డిమాండ్ చేస్తాం. అంతేకాకున్నట్టు మీరు డిమాండ్ మొత్తం కూడా పక్కన పెట్టేసి మీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఇస్తామని చెప్పి, అదేవిధంగా రెండేళ్ల తర్వాత ఇస్తామంటే మీ పప్పులేమి ఇక్కడ ఉడకవు అని చెప్పి కూటమి ప్రభుత్వానికి మహిళా సమైక్య సిపిఐ గారు హెచ్చరిస్తున్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు తేదీని ప్రకటించాలి. మీకు ఉగాది లోపు, దసరా లోపు మీ ప్రభుత్వానికి డెడ్ లైన్ ఇస్తున్నాం. ఈ లోపల మీరు తేదీని ప్రకటించకపోతే మీ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవు. కూటమి ప్రభుత్వాన్ని కూడా మేం బద్దలు కొడతామని చెప్పి సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఇంటి స్థలాల తేదీని ప్రకటించాలి. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, టౌన్ లో రెండు సెంట్లు ఇచ్చి తీరాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతున్నాం. కాలాలు వెలిదీస్తే మాత్రం నీ ప్రభుత్వ కార్యకలాపాలను, అదేవిధంగా మీ మీటింగులను మేము అడ్డుకుంటాం హెచ్చరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మనం ఎంతో ఓపికతో ఇక్కడికి వచ్చాం, మన అప్లికేషన్లు పూర్తి చేశాం. ఈ అప్లికేషన్లు మొత్తం కూడా మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి స్పందన కార్యక్రమంలో ఇద్దాం. ఈ అప్లికేషన్ మొత్తం కూడా జిల్లా కలెక్టర్ పంపించాలి. ఎవరైతే ముందు అప్లై చేసుకున్నారో, ఎవరైతే ముందు దరఖాస్తు చేసుకున్నారో, ఎవరైతే ముందు సచివాలయంలో అర్జీలు పెట్టుకున్నారో వాళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీగా సూచిస్తున్నాం. ఆ పద్ధతిలోని వాళ్ళ అప్లికేషన్ మొత్తం కూడా తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఇప్పుడు తహసీల్దార్ గారిని బయటికి పిలవడం జరుగుతుంది. మందరూ కూడా అప్పుడు అందరూ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మనం.